ఎక్కడ చచ్చావైనా? ఆయమ్మ మొగుడో మొగుడో అని చేస్తా అంటే నేను ఏనారో దానికి కూర్చోబడా.
ఎక్కడ నా భార్య?
ఎక్కుతుంది పదా. ఇంకా ఆయమ్మ ఎక్కడ పోయిన మొగుని దారాడుకుంటే దేవలమైన కలకల్లా వచ్చినారు. మా మా ఎక్కడ పోయా ఆయమ్మ?
పదమ్మా పదరేవో అమ్మాలో జనులారా. పదరమ్మా పదరమ్మా.
ఎవరు మా దారాడుతాండేది?
బాబు
వెళ్ళిపోతాన్నాడు కంటి తల్లి పిల్లోడు, అందుకేనేమో.
మారెడ్డినా?
రా ఆయమ్మ పిలుస్తాను కదా.
ఎక్కడ రెడ్డి?
మీరు దేనికి
బాబు ఇటువంటి కొలుసావిడిలో మారెడ్డి వారు నా ప్రాణేశ్వరుడు, నా జీవితేశ్వరుడు, నా మనోహరుడు మారెడ్డి వారు.
రెడ్డి వారు ప్రాణేశ్వరుడు,
ఈ చోటు
ఎంతమంది ఉన్నారు నీకు మొగుళ్ళు?
ఈ చోటున్నారా?
మావు అయ్యా
రే నాయన ఎక్కడున్నారా?
ఏ మొగుడు అని కింద ఉన్నాడా?
ఎక్కడున్నాడు బాబు?
ఎన్ని ఎక్కడ ఏ అజినేను అనుకోమన్నా ఎక్కడికక్కడ అంట.
కాదు ఏం కాదు నీకు.
ఏ ఏ పొద్దునే మాట్లాడుకుంది, నువ్వు నోరు పూసుకొని పని చూడు. లేకంటే అయిపోయాను కింద నుండి బోరింగ్ కొట్టినట్టు ఊపుతా ఉంది కిందికి మళ్ళించుకొని.
ఎక్కడున్నాడు బాబు?
అయ్యో ఇంక నాకు చెప్పరు మాటలు వస్తాయి మళ్ళా. మో అప్పని చూపించాలి అంతే కదా.
ఓ బాబు నీ లంచుకు పని, నన్ను నీ తమ్ముడికి లోగోరికి పని.
దాన్ని నా ఏలిమిటి నీ కన్నులు పని ఎలా ఓ యాల పోయేదా?
ఏమిరి కన్నులు పోతే ఆనా బట్ట చూస్తారా?
కన్నులు పాని అంటే తీసి కుర్తు పని లేలేను కాదు. నా ఏలిమిటి నీ చూపు అని
ఓ అమ్మ వాళ్ళిద్దరి దగ్గరికి నేను మనం
దాడొస్తా అన్నాడా, దిట్లు తిరుక్కొని వచ్చేస్తాడు చూసుకోండు.
క్యాన్ ఎత్తుకొని వస్తాను.
వస్తా అన్నాడు, దీటికి వచ్చినాడా, దిట్లు వస్తా ఉన్నాడా, నేరుగా ఇట్లా దేవలం కాటికి.
ఎక్కడెక్కడో పోతాడవరా?
ఓ గొర్రెలపల్లి ఊర్లో దేవలం కాటికి వచ్చినావా, దేవలం ముందర గంట ఉంది అన్న జోరుగా కొట్టేవా.
ఏనాయనా
అయ్యో మొన్న ఈ ఊరే మొగేం కొట్టింది, ఒక గంట అల్లాడిపోయినా నేను.
కాదురా, దేవుని గుళ్ళో గంట కొడితే నువ్వెందుకు అలా అన్నావు?
అయ్యా ఊరు పత్తల గంట కదా, అందరికీ సంబంధమే అందుకనే.
రే నేను ఆయమ్మంత గట్టిగా కొట్టనులే, చిన్నగా రెండు మూడు ఎట్లేస్తా.
మూడు బాగానే అయ్యవు నువ్వు.
ఉండండి రా, ఇస్తా ఉండండి రా. చూడు అప్పుడప్పుడే
నీకేళ్ళరా ఇప్పుడు నువ్వు సైడ్ డాక్టర్ అయ్యాడా? మళ్ళా చూడు సార్ అంటే ఏంది సార్ చూసేది, గమ్మునుండు.
ఏందా ఇప్పుడు చూసి బనీ ఎక్కడా లేని పసుపు బనీ అయిపోసుకున్నాడు సార్ చూడాలి.
ఎక్కడ తినేది మిఠాయిలు మళ్ళా గమ్మునుండేది. అది తీసేసిందే చూడు, ఆడోళ్ళు జాకెట్ ఉన్నట్లుంది మొన్న నా కొడుకు. ఓ అప్ప ఏడున్నాడు చూడు మహానుభావుడు.
బాబు అబ్బా రే నా ప్రాణేశ్వరుడు, నా జీవితేశ్వరుడు ఏం ఆనందంగా ఉన్నాడు చూడ.
ఓ ఉన్నాడు
రే నాయన ఇక్కరారా.
మా.
మా రెడ్డి ఏమో ఈ పొద్దు రేపో నిట్లుండారా, నువ్వు లోనికి వెళ్ళి ఆనందంగా ఉన్నాడు కదా.
బాగా ఆనందంగా ఉన్నాడు మా. ఉండడేమే 16 నూర్లు.
బంగారు పల్లెమన అల్లెలు మల్లెలు విరజాజులు సంపంగులు సువాసన గల పుష్పములన్నీ అమర్చి బంగారు పల్లెం తీసుకుని రాబో.
అయ్యో ఎత్తుకొని వచ్చేస్తా ఉండు, ఏం చేస్తావా?
స్వాగతం మళ్ళీ. ఏమంటారా?
ఏమి ఈ పిల్లోనికి వేసినావా? వాడు తాగలే పాలు మర్చిపోయినాడు.
కాదు నేను మా నాయన పిలుస్తాడు రా అంటున్నాడు.
ఆ మాట అండి అమ్మా.
చూడు అట్లా ఆయక్కను పిలుస్తాడు, అట్లా నన్ను పిలుస్తాడు.
వాళ్ళ అమ్మంట్లే నిన్ను అడిగినా.
సరే బాబు. అధికారమున గోయిందో సత్యవాక్యదులైన సజన సభాయ, సత్యవాక్యదులైన సజన సభాయ, జిత వినోడార్య తేజ, జిత వినోడార్య తేజ రాజత ప్రసన్న, చార చోరకరేనో, చార చోరకరేనో కంటి రమణర్యా, దండమిదిగో గైకొనుమో, దండమిదిగో గైకొనుమో ప్రాణనాథ.
అమ్మా తెచ్చినామ్మా.
అలాగే తెచ్చున్నావా? ఇటువంటి పుష్పములు ఎంత తొందరగా
అవునమ్మా, ఏడు దేవాల మీద కల తోట వేసినామా. ఏందమ్మా స్వామి ముక్కులు లేక దుబ్బై వాసన. ఎవరికో 5-6 మందికి పూలు.
ఇప్పుడే మా రెడ్డి వారికి స్వాగతం పలకదాం బాబు.
కానీమ్మా.
ఆహా, స్వాగతం సుస్వాగతం, స్వాగతం స్వాగతం. ఆహా, నువ్వేమో లోగ్గా నువ్వు పుట్టినవురా,
లోకోడు మాకు మా తమ్ముడు వాడు, వానికి నేను పుట్టినానా?
ఏం అట్లే ఉండరు ఇద్దరు.
నువ్వు తట్ట తిప్పుతా ఉంటే ఇట్లా అందుకని చూస్తాను. ఏమ్మా చేతికైనా అయస్కాంతం పెట్టుకున్నావమ్మా?
ఏయ్ అదంతా ఉపాయం.
ఉపాయమ్మా? ఏమ్మా నేను తూరి తిప్పుతేమ్మా.
అర్జిన్స్ నా బట్ట మా బంగారు పళ్ళు మీరు అట్టుకుంటుంది అనుకుందా?
మాటలు మర్యాదగా మాట్లాడు. నేను ఒక తూరి తిప్పుతా ఏమ్మా.
ఏమ్మా రెడ్డి ఏమన్నా అనుకుంటాడేమో కదరా.
మా స్వాగతం పలికితే ఏమని అనుకుండేది ఎందుకమ్మా?
నాయన భద్రం ఇందా.
సరే అమ్మా, సరే భద్రంగా పలికితేలే నీకు చేత పేరు కానీ నేను.
సరే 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 బాబు.
సరే ఎట్లా ఉంది? సరే. స్వాగతం సుస్వాగతం.
ఎత్తురా ఎత్తురా, నువ్వు వస్తే నిన్ను కొడతాడు, మెట్టుతో నన్ను కొడతాడు కదరా.
ఏమ్మా ఏమే
వద్దురా నాయన అంటే వద్దురా.
రా నువ్వు, నువ్వు
అయ్యా లోపల అంటుకుంటారు పూలు.
ఏడు పూలు ఉన్నాయి, ఉండమ్మా, ఉండు
ఎత్తు ఎత్తు విరివిరి ఎత్తు. ఒరే నాయన పక్క సావరా, నువ్వు వస్తే నిన్ను కొడతాడు నన్ను కొడతాడు కదా నాయన.
మా పొరపాటు అయిపోయింది, పోతే కాపాడు. ఇంకెప్పుడు ఇట్లా పనులు చేయను నేను.
నాయన ఏలు బోరటమన్నిట్లు మనిషి కనపడితే ఎక్కువ కోపం వస్తుంది చూడు.
బయట చీర కట్టమంటే చాలులే.
నువ్వు గమ్మున నేను మాట్లాడేసేంత వరకు మాట్లాడద్దు నాయన రే. నువ్వు గమ్ము నోరు మూసుకొని ఉండు.
మాట్లాడలేమ్మా, మాట్లాడలే.
నువ్వు ఆ లోగో నా బట్ట కొడతాను కూడద్దు,
నీ అమ్మ మళ్ళీ
మాట్లాడద్దురా.
నీ అమ్మ నువ్వే మాట్లాడుతావు.
ఏమండి
ఈ నా కొడుకు ఎక్కడ పోయా?
వాడు పెద్దపల్లి కాటికి బాయ
ఏంటికంట?
ఏ సల్ల ఎత్తుకొని రమ్మన్నావాడిని. సల్ల తోడుకో పాలు కాగబెట్టినాం కదా నీ మగాన్ని మజ్జిగ పోయి.
మంచిది కాదు
ఏమండి అంత పని నీకు? అబ్బా మెల్లికరు నా పట్ట బిడ్డ. ఏమండి అంత పని?
వాడు తట్టుతో కాలు కేసాడు వాడు.
గమ్మునిండే నీవన్నీ పిల్ల మాటలు ఇంకా నేర్చుకోకూడదు.
ఎప్పుడు బుద్ధి రాదు. గోపకొచ్చి
వాడు అట్లా పని చేస్తాడు మన భయానికి.
మూసుకొని ఉంటారు నువ్వు.
అబ్బా మెల్లిగారు నా పొట్ట బిడ్డ.
ఎవరాడా?
మన చిన్న కొడుకు కదా లోకోడు.
లోకాడ చిన్న కొడుకు ఎప్పుడు నెత్తి కొట్టుకోవాలి ఎంతమంది కూడా.
మన చిన్నోడండి వాడు పాలు తాగుతాన్నాడు.
ఏం చేస్తారా? ఓరు నా కొడుకు ఇంకా పాలు తాగుతాడా?
నాయనకి తాగేది రాదు, తాపించుకునేది రాదు. బిడ్డన్న తాగలే రా రాలోకి తాగేది రా.
అందరికీ తెలుసుకోవాల.
బా నా కొడుకు నాకు కనిపించాలి చెప్తా.
మోషే!
పదండి మధ్య ఏం నీకు పని? అయ్యయ్యా, వాడు ఇప్పుడే మెసేజ్ చేసుకుంటారు, చైన్ వస్తాందంట.
మా రెడ్డోరా ఏమన్నట్టు అట్టాము అట్టాము.
మీరు ఉండండి, నేను చెప్తాను. రే నాయన, ఏం రప్ప అన్ని నేను లేకుంటే చంపేసి నిన్ను.
ఏం చంపేది మొండ కోపం ఒకటి.
కమ్మును నోరు మూసుకుని రింగన్న. నువ్వు అక్కడ మళ్ళుకో, మళ్ళీ వాడు చూడాలి, వాడు ఉడతలు గిత్తలు పోసుకోవాలి, నేను ఉత్తలేను మళ్ళీ వాడి గుట్లో. రే నాయనా, మేము ఉండరా, ఇస్తా ఉండరా, వాడప్పుడే దండ పెట్టి చూడు.
ఏమ్మా ఎంతమందికని ఇచ్చేది రే స్వామి?
రే నాయనా, మేము ఇరువురు భార్యాభర్తలం, కాసేపు ఏకాంతగా చూడు.
ఓ
ఏం సౌండ్ అదే?
వాడు ఇట్లా నేనేం చేద్దానికే?
అట్లా
రే నాయనా, మేమిద్దరము చూడు
అబ్బా, ఈ పొద్దు పని జరిగినట్లే.
భార్య
ఏమా సౌండ్?
ఏంది చెప్పరప్ప నువ్వే?
ఇట్లా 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 అంటే అన్నా బాగా టెస్టింగ్ చేస్తా అన్నా, వస్తా అండా లేదా అని.
టెస్టింగ్లు చేస్తావు బాగా నువ్వు.
నువ్వు రెండు నాలుగు టెస్టులు పట్టుకోండి.
మళ్ళా షాక్ కొట్టినట్ట తిరిగి చూసి ఇటు చెప్పు.
అవునులే,
మేమిరువురు భార్య భర్తలం, కాసేపు ఏకాంతంగా మాట్లాడుకున్నాం.
చెప్పినట్లేనా?
మేమిద్దరము ఏకాంతంగా మాట్లాడుకునేది మీరు చూసినారంట, నువ్వు కానీ లోగ్గోడు కానీ.
చూడు సాగు కొట్టినాను.
చల్లి జ్వరం వచ్చిన ఆయన మీకు అమలో పల్లెంటి ఈడొస్తా అంటే
అయ్యమ్మా అయ్యా చూడు మబ్బులు వచ్చినారు, నన్ను అందు వాళ్ళు అన్నట్టు పాపమా చల్లగా ఉన్నా వెళ్ళిపోతాలే నేను.
చూస్తావండి ఎంత బాగా వింటాడు బిడ్డ నేను చెప్పే కిందకి.
నిజమే బామా, నువ్వు చెప్తే అందరూ వింటారు.
కాబట్టి ఊరికి వాడిని కొడతా ఉండవు బిడ్డను, పసిబిడ్డను.
ఎవరా వాడు మర్చిపోయినమా? ఏమిరా
నాకు చలి జ్వరం వచ్చేంత పని.
పసిపెట్టంత
వాళ్ళులే వాడి పెళ్ళాం వాడు కొట్లాడుకుంటా అన్నారు, పాయ కింద కొట్టినట్ట.
ఎవరా?
అందుకని నిన్నంటాడు వాడు బిడ్డ ఆ మాట, వాడు నిన్నంటాడు వాడు.
ఎవరా
ప్రాణేశ్వరా.
బామా?